Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. అందరూ ఎలా ఉన్నారు? చాలామంది సిస్టర్స్ చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో వీడియోస్ కూడా లేట్ అయిపోతూ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇక నుంచి రెగ్యులర్గా పెట్టడానికి చూస్తాను. ఎందుకంటే నాకు బాగా సిక్నెస్ ఉందన్నమాట. అంటే మార్నింగ్ వామిటింగ్ సిక్నెస్ చాలా ఎక్కువగా ఉంది. సో అందువల్ల నాకు అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది, ఓపిక ఉండటం లేదు, అసలు ఫోన్ కూడా ఎక్కువ చూడట్లేదు. అందుకే చాలామందికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో పాపం చాలామంది అక్క రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అని మెసేజ్ చేస్తున్నారు. చూసుకొని కొంచెం ఓపిక ఉంటే ఇస్తున్నా, కానీ ఇంకా నేను ఫోన్ కూడా టచ్ అయిన పరిస్థితి ఉన్నప్పుడు మట్టుకి రిప్లై ఇవ్వట్లేదు. అయితే చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క మీకు ఓవలేషన్ జరిగినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ కనిపించాయి, అలాగే ఇంప్లాంటేషన్ జరిగేటప్పుడు ఎలా అనిపించింది అక్క, ఒక వీడియో షేర్ చేయండి అని ఇట్లా చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. నాకు ఎప్పుడు కూడా పీరియడ్స్ రెగ్యులర్గానే ఉన్నాయన్నమాట. సో ప్రతి 28 డేస్కి ఒకసారి పీరియడ్స్ రావడం జరుగుతుంది. సో నాకు రెగ్యులర్ పీరియడ్స్ అన్నమాట. సో మేము మా బాబు పుట్టిన తర్వాత ఇప్పుడు వద్దనుకొని ఆపుకున్న ప్రెగ్నెన్సీ ఇది. సో ఏంటంటే నాకు ఓవలేషన్ అయితే ఓవలేషన్ జరిగిన రోజు నాకు ఏంటంటే బాడీ టెంపరేచర్ చాలా హెవీగా పెరిగిపోయిందనమాట. కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా అనిపించడం జరిగింది. అండ్ కొంచెం పొత్తి కడుపులో ఒక వన్ సైడ్ అంటే ఒక లెఫ్ట్ సైడ్ అట్లా కొంచెం నొప్పి రావడము లైట్గా జరిగిందన్నమాట. అలాగే కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉండింది, కొంచెం కాళ్ళు గుంజినట్టు కూడా అవడము, అండ్ నా బాడీ టెంపరేచర్ నాకే చాలా హెవీగా అనిపించడం ఇట్లా జరిగింది. సో అప్పుడు నేను ఓవలేషన్ అంటే ఎప్పుడు జరుగుతుంది నా పీరియడ్ ప్రకారంగా నేను లెక్కించుకున్నప్పుడు నాకు ఎగ్జాక్ట్లీ అర్థమైపోయింది. సో ఈ 1-2 డేలో నాకు ఓవలేషన్ జరుగుతుందని కన్ఫామ్ అయిపోయింది. సో మనకి ఎప్పుడైనా ఓవలేషన్ జరిగే ముందర ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపించిన 24 గంటలలో మనం ఇంటర్ కోర్స్ పార్టిసిపేట్ చేస్తే ప్రెగ్నెన్సీ రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇట్లా జరిగింది. ఇట్లా జరిగిన తర్వాత సో ఇంకా ఒక 2 డేస్ తర్వాత అది జరిగిన తర్వాత ఓవలేషన్ జరిగిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత నాకు ఏమైంది అంటే కంటిన్యూస్ పొత్తి కడుపులో నొప్పి రావడం అండ్ బ్యాక్ పెయిన్ రావడం జరుగుతూ ఉండింది అనమాట. కంటిన్యూస్ అట్లా అనేసి అది చాలా సివియర్ నొప్పి కాదు, అలా అనేసి తక్కువ నొప్పి కూడా కాదు, అది నెమ్మదిగా నొప్పి వస్తూ అది కొంచెం నన్ను ఇబ్బంది పెడుతూ, అంటే పొత్తి కడుపులో నొప్పి వస్తూ బ్యాక్ పెయిన్ వస్తుందంటే చాలా ఇబ్బందిగానే అనిపించేది. ఎక్కువ కూర్చోలేకపోవడం, పడుకోలేకపోవడం అట్లా అవుతూ ఉండేది. అట్లా దాదాపుగా నాకు ఒక 6 డేస్ వరకు కంటిన్యూస్గా పెయిన్ వచ్చేసింది. నాకు ఆ పెయిన్ వస్తున్నప్పుడు కొంచెం బాడీలో కొన్ని మార్పులు కూడా అనిపిస్తూ ఉండింది. అంటే చెస్ట్ కొంచెం నొప్పిగా రావడము, కొంచెం కాళ్ళు గుంజినట్టుగా అనిపించడము, కొంచెం బాడీ టెంపరేచర్ సేమ్ ఫీవర్ వచ్చినట్టుగా అనిపించడము, ఇట్లా అవుతూ ఉంది. అండ్ ఇది జరిగిన తర్వాత నాకు ఇంకా పీరియడ్ డేట్ రాకముందరికే వామిటింగ్ కూడా ఒకరోజు చేసుకున్నాను అన్నమాట. సో ఇట్లా జరిగిందన్నమాట. నేను ఇవన్నీ సింటమ్స్ చూసుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఓకే నాకు ఫెర్టిలైజేషన్ అయింది, ఇదంతా ఇంప్లాంటేషన్ ప్రాసెస్ ఇది జరుగుతుంది అనుకున్నాను. సో నాకు పీరియడ్ డేట్ మిస్ అయిపోయిన తర్వాత 3-4 డేస్కి నేను టెస్ట్ చేసుకుంటే లైట్ లైన్ వచ్చింది. సో ఇక నాకు అర్థమైపోయింది ఇది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్డ్ అనేసి. సో నాకు క్లియర్గా తెలుసుకోవడానికి ఇంకో 3-4 డేస్ ఆగానంటే ఎగ్జాక్ట్లీ 1 వీక్ తర్వాత టెస్ట్ చేసుకుంటే నాకు పాజిటివ్ వచ్చిందన్నమాట. సో నేను పాజిటివ్ వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళలేదు. నేను ఎగ్జాక్ట్లీ లెక్క పెట్టుకున్నాను నా పీరియడ్ డేట్కి నేను ప్రజెంట్ ఉన్న టైం అంటే ఎన్ని వీక్స్ జరిగిందని లెక్క పెట్టుకున్నాను. సో అప్పటికి నాకు ఇంకా 5 వీక్స్. సో 5 వీక్స్కి అయితే బేబీ హార్ట్ బీట్ అయితే రాదు. సో మళ్ళీ మనం ఇప్పుడు వెళ్ళడం ఎందుకనేసి నేను ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన కొన్ని ఫుడ్స్ అయితే తింటూ ఉన్నాను. ఎగ్జాక్ట్లీ 6 వీక్స్ అప్పుడు లెక్క పెట్టేసుకుని నేను అప్పుడే హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. స్కాన్ చేసుకుంటే నాకు బేబీకి 6 వీక్ 1 డే అట్లా వచ్చింది. బేబీ 4 mm ఉంది అని వచ్చిందనమాట. బేబీ అప్పటికి హార్ట్ బీట్ వచ్చింది, అలాగే బేబీ కరెక్ట్ యూట్రస్లో వచ్చి ఫామ్ అయింది అనేది నాకు క్లియర్గా తెలిసిందనమాట. సో నెక్స్ట్ ఎన్టీ స్కానింగ్ ఉంది. 11 నుంచి 13 వారాలలో ఎన్టీ స్కాన్ తీస్తారు. ఇంకా నాకు అన్ని వీక్స్ రాలేదు కాబట్టి ఇంకొక 1 వీక్ నేను ఆగాలి కాబట్టి సో ఇంకా తీయించుకోలేదు. నేను ఎన్టీ స్కాన్ చేయించుకున్నా కూడా నేను మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అన్నమాట. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.